Medak జిల్లా నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో రజక కులస్తుల ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబడ్డ మడలేశ్వర శీతలదేవి విగ్రహ ప్రతిష్ట మరియు కళ్యాణ మహోత్సవంలో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యవచన, మహాచండీ హోమం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నామని గ్రామ పురోహితులు వెంకట్రామ్మోహన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రజక సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబడ్డ మడలేశ్వర శీతలదేవి విగ్రహ కార్యక్రమంతో పాటు మడలేశ్వర శీతలదేవి కళ్యాణ మహోత్సవానికి గ్రామ మండల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
మడలేశ్వర స్వామి నూతన నిర్మాణ సందర్భంగా అనగా శనివారం రోజున పుణ్యావాచన పూజ ప్రారంభముతోటి ఆదివారం నాడు హోమము, తర్వాత జలాదివాసము, ధాన్యాదివాసం జరిగి సోమవారం నాడు స్వామివారి యొక్క కళ్యాణం, మడలేశ్వర శీతలాదేవి యొక్క కళ్యాణం జరపబడుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఆ యొక్క భగవంతుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.